హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇక్కడ ఈ విధంగా 1 మీటర్ క్లాత్ తీసుకొని 4 ఫోల్డింగ్స్గా వేసేసాను. వేసేసిన తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే కుట్ల కోసం తీసేసానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఒక చిన్న పాపదంట. చిన్న పాప అంటే ఒక 14 ఇయర్స్ అలా, 14-13 ఇయర్స్ పాపదనమాట. చూడండి, ఇక్కడ హ్యాండ్స్ దగ్గర వచ్చేసి టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ బ్లౌజ్కి అనేది ఖర్చు తక్కువగా ఉంది. ఇంకా బ్లౌజ్ హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి పెట్టేసుకొని చంకదింపు కూడా మార్కింగ్ వేసేసాను. ఈ విధంగా వేసేసుకొని హైట్ దగ్గరికి స్ట్రైట్గా ఒక లైన్ ఇచ్చేసి ఈ చంకదింపు దగ్గర కూడా ఒక లైన్ ఇచ్చేసుకున్నాను. చంకదింపు అనేది మనకి ఎంత ఉంటుంది, ఒక 3 లేదా 3.5 ఇంచుల వరకు ఉండొచ్చండి. ఇంకా ఆమ్ రౌండ్ అయితే చెక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కదా, ఆమ్ రౌండ్ ఎంత ఉందని చెక్ చేసుకుంటే చూడండి నాకైతే 6.5 వచ్చిందనమాట. అదే 6.5 ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడికి మనకు టైట్ కుట్టు వచ్చేస్తుంది స్టిచ్ వేసేటప్పుడు. ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా ఇలా మనకు సరిపోతుంది. షోల్డర్ దగ్గర ఒక 1.25 ఇంచులు అలా వదిలేసుకొని రౌండ్ తిప్పేసాను. ఎందుకు అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి 1.25 ఇంచుల నుంచి రౌండ్ తిప్పాను అనమాట. ఇంకా పైన వచ్చేసి బుట్ట పెట్టమన్నారు వీళ్ళు. బుట్ట కోసం అయితే ఫస్ట్ 2.5 తీసుకుందామని తీసుకున్నానండి. కానీ చిన్న పాపే కదా, బుట్ట ఎక్కువగా లేస్తే బాగుంటుందని మళ్ళీ 3 ఇంచెస్కి మార్కింగ్ వేసేసాను. హైట్ వచ్చేసి 3 ఇంచెస్ హైట్, 2.5 ఇంచుల వెడల్పు పెట్టేసి ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఇలా ఈ మూలన ఒక పావు ఇంచు నుంచి ఇలా రౌండ్ తిప్పేసి ఈ విధంగా నేను ఎలా అయితే కరువు తిప్పుతున్నానో చూడండి, అలా కరువు తిప్పేసుకుంటే మనకి ఈ బుట్ట హ్యాండ్స్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్తో బాగుంటుందన్నమాట. ఇంకా ఈ హ్యాండ్ కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఉంటుంది. మామూలు బ్లౌజ్ కంటే కూడా ప్రిన్సెస్ కట్ అనేది చాలా ఈజీ అనమాట. మనకి ఎలా అంటే బ్లౌజ్లలో ప్రిన్సెస్ కట్ చాలా ఈజీగా ఉంటుంది. ఫ్రాక్స్లలో వచ్చేసి అంబ్రిల్లా ఫ్రాక్ చాలా ఈజీగా ఉంటుందండి. కుచ్చుల ఫ్రాక్ కంటే కూడా అంబ్రిల్లా ఫ్రాక్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఫస్ట్ తీసేసాం కదా. ఇప్పుడు మనకు కావాల్సింది బ్యాక్ ఫ్రంట్. ఇక్కడ క్రాస్ కటింగ్ ఏమీ కాదు కాబట్టి ఇక్కడైతే క్లాత్ మనకు ఎక్కువగా ఉందో అక్కడ ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క హైట్ చెక్ చేసుకోవాలన్నమాట. మనకు హైట్ సరిపోతుందా లేదని హైటు వెడల్పు చెక్ చేసేసుకొని ఈ విధంగా ఈ క్లాత్ అయితే మనకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సరిపోతుంది అనమాట. ఇక్కడ క్రాస్ బెల్టులు అలాంటివి ఏమీ ఉండవు కాబట్టి మన క్లాత్ అనేది సరిపోతుంది. ఇప్పుడు దేని దానికి విడదీసేసేయాలన్నమాట. దేని దానిగా విడదీసేసి బ్యాక్ సపరేట్గా ఫ్రంట్ సపరేట్గా ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. ఎందుకంటే మనం బ్యాక్ నెక్ వచ్చేసి డ్రాప్ ఇస్తున్నాము, ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి పార్ట్ నెక్ ఇస్తున్నామండి. ఫ్రంట్ వచ్చేసి ఓన్లీ బోట్ షేప్ ఇచ్చేస్తున్నాం అంతే. కాబట్టి విడివిడిగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనుకోండి, దీనిపైనే ఫ్రంట్ పార్ట్కి కూడా మార్కింగ్ పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీ వేలో చెప్తానమాట. ఎక్కడ టేప్ ప్రతిదానికి టేప్ పట్టేసుకొని చెక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మామూలుగా కట్ చేసినా కూడా మనం టేప్ పెట్టి చెక్ చేసుకున్న మెజర్మెంట్ సరిపోయేటట్టుగా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఇంకొక లేయర్ కూడా డబుల్ ఫోల్డింగ్ ఈ విధంగా చేసేసి ఒక దానిపైన ఒకటి మనం డ్రెస్ కట్ చేస్తామనుకోండి ఆ విధంగా పెట్టేస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే.
ఇలా మొత్తం క్లాత్ అనేది నీట్గా సెట్ చేసేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి అనమాట, రెండు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి హైట్ చెక్ చేసుకోవాలండి. మనకు హైట్ ఎంతవరకు అవసరమో ఖర్చుతో సహా కలిపి మిగిలిన క్లాత్ అంతా కట్ చేసేయాలి. మనకి ఏంటంటే ప్రిన్సెస్ కట్ చాలా ఈజీ, స్టిచ్చింగ్ ఈజీయే, కటింగ్ ఈజీ అనమాట. చూడండి ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసాను, నాకు అక్కడ వరకు హైట్ అయితే సరిపోతుంది. ఇంక ఇక్కడ కట్ చేసేస్తున్నాను చూడండి. కట్ చేసేసుకొని మనకు నడుం లూజ్ ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. నడుం లూజ్ అనేది ఈ ప్రిన్సెస్ కట్కి బ్యాక్ పార్ట్ మడిచి చూసుకోవడం కంటే కూడా టేప్తో చెక్ చేసుకోవడం బెస్ట్ అనమాట. మన కాజా పట్టి ఉంటుంది కదా, అది వదిలేసుకొని ఈ నడుం లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా మొత్తం నీట్గా చెక్ చేసుకోవాలి. నాకు 24 ఇంచులు వచ్చిందండి. 24 ఇంచులని 4 ఫోల్డింగ్స్గా చేస్తాం కదా మనం, అంటే 4 భాగాలు చేస్తాం కదా, అప్పుడు ఎంత వస్తుంది, 6 ఇంచులు వస్తుంది అనమాట. 6 ఇంచులు వచ్చేసి నడుం లూజు, ఎక్స్ట్రా 1 ఇంచ్ వచ్చేసి డాట్ కోసము. 2.5 ఇంచులు ఖర్చు పెడుతున్నానండి. ఖర్చు ఎక్కువగా పెడుతున్నాను, చిన్న అమ్మాయి కాబట్టి ఫ్యూచర్లో కూడా బ్లౌజ్ యూజ్ అయ్యేటట్టు కుట్టాలన్నమాట. అందుకని చెప్పేసి ఖర్చు అనేది 2.5 ఇంచెస్ ఖర్చు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఈ ఖర్చు పెట్టిన దగ్గరికి స్ట్రెయిట్గా ఒక లైన్ వేసేయాలి. ఇది మనకు కావాల్సిన వెడల్పు అనమాట, బ్లౌజ్ యొక్క వెడల్పు. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, పెద్ద కష్టమేమీ ఉండదు ఈ కటింగ్ అనేది. మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్లు కానీ అలాంటివి ఏమీ ఉండవు కదా. ఇంకా చూడండి టైట్ కుట్లో మనం 1 ఇంచ్ కలుపుకున్న మార్కింగ్ చేస్తున్నాను నడుము లూజు. 1 ఇంచ్ అనేది బ్యాక్ సైడ్ డాట్స్కి వెళ్ళిపోతుంది. ఫ్రంట్ కూడా మనం డాట్స్ వేస్తాం కదా ముందు పార్ట్, దానికి వెళ్ళిపోతుంది. నేను చెప్తాను ఫ్రంట్ పార్ట్ మీకు ఇప్పుడు. ఇప్పుడు వచ్చేసి మరి ఫుల్ షోల్డర్ కస్టమర్ దగ్గర తీసుకోవాలి, లేదంటే సైజ్ ఉంటే సైజులోంచి తీసుకోవాలి. ఇక్కడ నేను సైజ్ ఉంది కాబట్టి బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో అలా పెట్టేసి నేను చెక్ చేసుకుంటున్నాను. చెక్ చేసుకొని ఫుల్ షోల్డర్ అయితే పెడుతున్నానండి ఇక్కడ. కానీ మీకు ఫుల్ షోల్డర్ తెలియాలి అంటే బాడీ మీద చూసుకోండి. ఇలాంటి బ్లౌజ్ ఇవ్వనప్పుడు, లేదు మేము కట్ చేయగలము అందాజాగా అంటే చూసుకొని మాకు తెలిసిపోతుందంటే కట్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. నేనైతే ఇక్కడ చూడండి బటన్కు రావాలన్నమాట, నేను స్టిచ్ చేసింది కూడా బటన్కే రావాలి. ఇంకా ఈ షోల్డర్ నుంచి ఆ షోల్డర్ వరకు చెక్ చేసుకుంటే నాకు 12.5 ఇంచులే వస్తుందన్నమాట. కానీ మధ్యలో వెడల్పు అనేది ఎక్కువ ఉందన్నమాట. నెక్ వెడల్పు అనేది దగ్గర దగ్గర 8 ఇంచులు ఉంది, అంటే చాలా వెడల్పు ఇచ్చారనమాట నెక్కి. ఇంకా మనం బటన్ పెడుతున్నాం కదా, నేనైతే ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి చూడండి పైన నెక్స్ తీస్తున్నాను. 3.5 ఇంచులు నెక్కు మార్కింగ్ వేశాను. షోల్డర్ వచ్చేసి సైజ్కి ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేయాలి. ఇక్కడ సైజుకి షోల్డర్ ఎంత ఉందో అంత ఖచ్చితంగా సహా చెక్ చేసుకొని ఇప్పుడు ఈ ఫుల్ షోల్డర్ ఎంత ఉందో అంత చంకదింపు పెడతారండి చాలా అందరూ. కానీ నేను ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పెడుతున్నాను. నాకు 6.5 ఇంచులు వచ్చింది అక్కడ, కానీ నేను 6 ఇంచులు మాత్రమే పెడుతున్నాను. చూస్తున్నారు కదా, 6.5 ఇంచులు ఫుల్ షోల్డర్ వస్తే నేను ఇక్కడ 6.5 పెట్టేసి ఇక్కడ 1.25 ఒకటి ఏమీ లేదండి, ఈ విధంగా రౌండ్ తిప్పేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. ఇంకా కింద నెక్కి వచ్చేసి 3.5 ఇంచులు డౌన్ ఇస్తున్నాను. ఇక్కడ సైజుకి ఒకసారి చెక్ చేశాను నేను. ఇక్కడ 3.5 ఇంచులు ఇస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ 3.5 ఇంచులకు డౌన్ ఇచ్చేసి ఇలా షేప్ అయితే బోట్ షేప్లో ఇచ్చేసుకోవాలన్నమాట. అదే 3.5 ఇంచుల కింద బాక్స్ వేసేసుకొని నెక్ ఏ షేప్ అయినా మనం డ్రా చేసుకోవచ్చు. చూడండి ఇంకా ఇప్పుడు నేనైతే బ్యాక్ నెక్ కోసం మార్కింగ్ పెట్టేస్తున్నాను. ఇక్కడ కింద వేసిన క్లాత్ వచ్చేసి మనకి డబల్ వేసాను కదా నేను, కింద వేసింది మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది అనమాట. చూస్తారు కదా, ఫ్రంట్ హైట్ కూడా కరెక్ట్గా ఉంది. నెక్ అనేది కొంతమంది నెక్ కిందకి పెట్టుకుంటారు కదా, అందుకని చెక్ చేశాను. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా మార్కింగ్ వేసేస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్లో ఉక్స్ పట్టి కాజా పట్టి వేసిన పట్టి ఉంటుంది కదా, అది తీసుకొచ్చి పెట్టేసి ఎంత వరకు ఉందన్నది పెట్టేసుకొని ఆ 3.5 ఇంచులకి ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని మార్కింగ్ వేసేసుకోవాలి. చంక దగ్గర కొంచెం షేప్ తక్కువగా వచ్చింది, అందుకని షేప్ అనేది కరెక్ట్గా ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి ఈ షేప్లో డ్రాప్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. సేమ్ సైజ్కి ఎలా ఉందో అలా కావాలన్నారు. ఇంకా ఈ విధంగా కొంచెం పెద్దగానే షేప్ ఇచ్చేసాను. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనము బ్యాక్ ఫ్రంట్ ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది. ఇంకా చూడండి, నేనైతే ఫస్ట్ పై నెక్ కట్ చేస్తున్నాను. రెండు ఉన్నాయి కదా, ఒకేసారి మర్చిపోయి బ్యాక్ కట్ చేశారనుకోండి రెండు వేస్ట్ అయిపోతాయి. కాబట్టి ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ కోసం కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ కట్ చేస్తాను. ఫ్రంట్ నెక్ తీసేసారు ఆల్రెడీ, రెండు కలిపి తీసాను కదా. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే చంక కూడా కట్ చేస్తున్నాను. అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో బ్యాక్ నెక్ తీస్తాను చూడండి. బ్యాక్ నెక్ అనేది ఒక పొర మాత్రమే తీస్తాను నేను, రెండు తీయను అనమాట. అంటే కింద క్లాత్ మనకు ఫ్రంట్ ఉంది, ఈ కింద ఎక్స్ట్రాగా ఎందుకు ఉంచాను కింది పార్ట్ కంటే, అది ఫ్రంట్ పార్ట్ అండి. మనం డాట్ వేస్తాం కదా ప్రిన్సెస్ కట్కి, డాట్ వేసినప్పుడు హెచ్చు తగ్గులు అవుతుందన్నమాట. సైడ్ కుట్లు వేసేటప్పుడు ఎక్స్ట్రాగా 1 ఇంచ్ పెట్టుకోవాలి. మనం డాట్ ఎంత వేస్తామో అంత ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. అందుకని ఇక్కడ నేను ఆ ఎక్స్ట్రా పెట్టాను అనమాట. చూడండి, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. ఫ్రంట్లో సైడ్కి ఎక్స్ట్రాగా పెట్టాను. ఇంకా ఫ్రంట్ పార్ట్కి మనం ముందు షేప్లో లోతు తీస్తాం కదా, ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసేసానండి, సరిపోతుంది ఈ సైజ్కి, చిన్న సైజే కాబట్టి. ఇంకా చూడండి, ఈ సైడ్కి అయితే క్లాత్ ఎక్స్ట్రాగా పెట్టేశాను. ఇక్కడ నేను ప్రిన్సెస్ కట్ ఎప్పుడైనా కుట్టేటప్పుడు కట్ చేస్తానండి. ఇక్కడ చెస్ట్ పాయింట్ వచ్చేసి 9.5 ఇంచులకు ఉంటుంది ఈ సైజ్కి, చిన్న సైజ్ కాబట్టి 9 లేదా 9.5 ఇంచులకైనా పెట్టుకోవచ్చు. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఎలా ఇచ్చారంటే మరీ క్రాస్గా ఇచ్చారనమాట, సైడ్కి ఇచ్చేసారు, అది కరెక్ట్గా లేదనిపించింది నాకు. ఇంకా ఇక్కడ 9 ఇంచులకైతే నేను చెస్ట్ పాయింట్ ఇచ్చాను. 9 ఇంచుల నుంచి చెస్ట్ పాయింట్ ఇచ్చేసి ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి 3 ఇంచులకి డాట్ పాయింట్ ఇచ్చానమాట. చిన్న సైజ్ కాబట్టి సరిపోతుంది. డాట్ గ్యాప్ వచ్చి 1.5 ఇంచ్ ఇచ్చాను. ఇచ్చేసుకొని ఈ విధంగా క్రాస్గా ఇప్పుడు నేను మార్కింగ్ వేసేసుకొని ఈ చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఇలా షేప్ అయితే ఇచ్చేసుకోవాలి ప్రిన్సెస్ కట్కి. ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తాం కాబట్టి ఈ సైడ్ వైపున నేను ఎక్స్ట్రాగా క్లాత్ ఉంచాను చూడండి. ఇది బ్యాక్ కంటే ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇది వేస్తాం కదా, వేసినప్పుడు ఇక్కడ తగ్గకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి. ఇంకా మెయిన్ క్లాత్ కట్ చేసేది కూడా ఇక్కడ మీకు చూపించేస్తాను చూడండి.
ఇక్కడ పైన మనకి ఎక్స్ట్రా అవసరం లేదు, కింద మాత్రమే అవసరం. ఎందుకంటే మనం పైన ఎక్కువగా ఖర్చు ఏమీ పట్టాం కదా, కింద మాత్రమే ఖర్చులోకి వెళ్తుంది. మీకు అర్థమైందో లేదో నాకైతే తెలియదు, కానీ చెప్పే విధానం అయితే క్లియర్గా చెప్పడానికి ప్రయత్నిస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే క్లాత్ని బట్టి కట్ చేస్తూ ఉంటాను అనమాట నేను. అంటే క్లాత్ ఎక్కడ సరిపోతుంది అనేది బట్టి కట్ చేస్తాను. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ అయితే తీసేస్తున్నాను. అలాగే దీని లెహంగాని నా హైట్కున్న లెహంగాని ఒక 12 ఇయర్స్ 13 ఇయర్స్ అమ్మాయికి వచ్చేటట్టుగా స్టిచ్ చేశాను. ఎలా చేశాను అనేది వీడియో అయితే పెట్టానండి, ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా చూస్తారని అనుకుంటున్నాను. చాలా యూజ్ అవుతుందన్నమాట ఆ వీడియో ప్రతి ఒక్కరికి. ఎందుకంటే లెహంగాలు రెడీమేడ్లో తీసుకొచ్చినప్పుడు పెద్దవి అయిపోతూ ఉంటాయి కదా, అప్పుడు ఏం చేయాలో అర్థం కాక అలాగే పెట్టేస్తుంటారు. మంచి మెథడ్ అయితే ఒకటి చేశానన్నమాట, నాకైతే సక్సెస్ అయ్యింది. మీరు ఆ వీడియో చూడాలంటే మాత్రం ఛానల్ నేమ్ పైన మీరు టచ్ చేస్తే ఉంటుంది, ఛానల్లో ఓపెన్ అవుతుంది, అక్కడ వీడియో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసేస్తున్నాను. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి, ఖచ్చితంగా చెక్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బ్యాక్ పార్ట్ అయితే నేను ఓపెన్ చేసేసాను అనమాట. బ్యాక్ నెక్ ఇంకా అటు చివరిన బ్యాక్ తీసాను. జాయింట్ ఉన్న వైపు వచ్చేసి మనకు ఫ్రంట్ వస్తుంది కదా, ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ తీసేసాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇంకా కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే కొన్ని రోజుల వరకు వీడియోస్ పెట్టడం కష్టమే, ఎందుకంటే ఇంటి పక్కనే వినాయకుడు పెడుతున్నారు, సౌండ్స్ వస్తాయి. చూద్దాం ఎంతవరకు వీలైతే అంతవరకు పెట్టుకుంటూ వెళ్దామండి. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టాను నిన్న, బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా చూడండి, మీకు అర్థమయ్యే విధంగానే పెట్టాను అనమాట, చూస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.